తప్పిపోయిన 4 సంవత్సరాల బాలుడిని తల్లిదండ్రులకు అప్పగించిన నిడదవోలు ఎస్ఐ పి నాగరాజు. బస్టాండ్ సెంటర్లో ఏడుస్తూ తిరుగుతున్న 4 సంవత్సరాల బాలుడిని గుర్తించిన శెట్టిపేట విఆర్ఓ మరియు విలేకరులు. ఆచూకీ చెప్పలేక ఇబ్బంది పడుతున్న బాలుడిని నిడదవోలు పోలీస్ స్టేషన్లో అప్పగించిన విఆర్ఓ మరియు విలేకరులు. బాలుడి ఫోటోలను వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో షేర్ చేసిన నిడదవోలు ఎస్ఐ పి నాగరాజు. బాలుడిని గుర్తించి నిడదవోలు పోలీస్ స్టేషన్కు చేరుకున్న కుటుంబ సభ్యులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం రాయపేటకు చెందిన తామరపు వినయ్ కుమార్ దివ్య దంపతుల కుమారుడు సాయి విహాన్గా గుర్తింపు. శ్రీరామ పబ్లిక్ స్కూల్ వద్ద దిగిన సాయి విహాన్ స్కూలు లోపలికి వెళ్లకుండా బయటికి వెళ్లిపోయిన వైనం. శెట్టిపేట విఆర్ఓ ఏజర్ల ప్రభాకర్ మరియు ఎర్రబాట విలేకరి సన్మండ్ర రాజకుమార్, విజన్ విలేకరి అడబాల సురేషుల చొరవతో పోలీస్ స్టేషన్కు చేరిన బాలుడు. తల్లిదండ్రులకు బాలుడిని అప్పగించిన నిడదవోలు ఎస్ఐ పి నాగరాజు మరియు పోలీస్ సిబ్బంది కృతజ్ఞతలు తెలియజేసిన తల్లిదండ్రులు. తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త.
5 సంవత్సరాల బాలుడు తప్పిపోయి ఉన్నాడండి. శెట్టిపేట విఆర్ఓ గారు అలాగే నిడదవోలు చెందిన విలేకరులు ఐడెంటిఫై చేసి అతని పేరు వివరాలు అడిగితే అతను చెప్పలేకపోతున్నాడు. అతన్ని వెంటనే మా పోలీస్ స్టేషన్కి తీసుకురావటం, పోలీస్ స్టేషన్లో వెంటనే మీడియా వాట్సాప్ గ్రూపుల ద్వారా, మీడియా గ్రూపుల్లోనూ వెంటనే అతని వివరాలు తెలిసిన వారు పోలీస్ స్టేషన్ సంప్రదించాలని చెప్పేసి వెంటనే తెలియపరచడం జరిగింది. దాని తర్వాత ఒక 2 గంటలు మహిళా పోలీసుల ద్వారా, అదే విలేకరుల ద్వారా, మిగతా నిడదవోలు గ్రూపుల ద్వారా వెంటనే అన్నీ కూడా సర్క్యులేట్ చేయడం జరిగిందండి. ఆ సర్క్యులేట్ చేయడం ద్వారా వెంటనే వాళ్ళ పేరెంట్స్ అతన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. 12 గంటలకు వాళ్ళ పేరెంట్స్ అయిన దివ్య గారు, అదేవిధంగా వినయ్ కుమార్ గారు, వాళ్ళ బాలుడు వాళ్ళ తాతయ్య గారు వచ్చి ఆ పిల్లోడిని గుర్తించడం జరిగింది. అతను సహస్ర సాయి సూర్య కింద అతన్ని ఐడెంటిఫై చేశారు. ఆ బాబు కూడా వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళ తాతయ్య గారిని ఐడెంటిఫై చేశారు. చేసిన వెంటనే అతన్ని వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ తాతయ్య గారికి అప్పగించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ ఎవరైతే మన విఆర్ఓ గారు, శెట్టిపేట విఆర్ఓ గారు, అదేవిధంగా మన మీడియా మిత్రులు వాళ్ళు తీసుకొచ్చినందుకు వెంటనే ఈ మీడియా గ్రూపుల ద్వారా వెంటనే తెలియపరిచి వాళ్ళ బాబుని వాళ్ళకి అప్పగించినందుకు వాళ్ళు కృతజ్ఞతలు తెలియపరిచారండి. ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఇలా చిన్నపిల్లల్ని కానీ వేరే ఎవరైనా సరే అనాథలు కానీ ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు కానీ ఎవరైనా ఐడెంటిఫై చేస్తే కనుక వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్కి తెలియపరిస్తే వెంటనే ఈ విధంగా గ్రూపుల్లో సర్క్యులేట్ చేసి వాళ్ళ వాళ్ళ బంధువుల్ని కానీ వాళ్ళని మనకి కనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఉంటే కనుక ఆ విధంగా చేయాలని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఓకే అండి, thank you. ఇప్పుడు సాధారణంగా ఈ సెల్ ఫోన్లు ఇవి వచ్చిన తర్వాత అందరూ ఫోన్లో ఉండటం, వాటిల్లో ఈ పిల్లల్ని కొంచెం అజాగ్రత్తగా చూడటం అనేది జరుగుతుందండి. ఎవరు కూడా పిల్లల పట్ల అశ్రద్ధగా ఉండొద్దు. ఈ స్కూల్స్లో కూడా కంపల్సరీగా చిన్నపిల్లలు చదివే స్కూల్స్లో కూడా ఎంట్రీలో ఎగ్జిట్లో కంపల్సరీగా వాచ్మెన్లు పెట్టుకుని ఎవరు వెళ్తున్నారో ఎవరు వెళ్తున్నారో వస్తున్నారని చెప్పేసి కొంచెం వాచ్మెన్ ద్వారా నిఘా పెట్టుకోవటం, అదేవిధంగా సీసీ కెమెరాల ద్వారా కూడా నిఘా పెట్టుకోవడం చేయటం మంచిదండి. పేరెంట్స్ కానీ ఎవరైతే పిల్లల్ని సంరక్షించే వారు ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా కూడా వాళ్ళు పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడున్నారని చెప్పేసి వాళ్ళని గుర్తుంచుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా దొరికిన తర్వాత ఒకవేళ పోలీస్ స్టేషన్ అందుబాటులో లేకపోతే కనుక దగ్గరలోని మీ సేవా కేంద్రానికి తీసుకెళ్ళి వాళ్ళకి ఏదైనా ఐరిస్ అది గుర్తించడం ద్వారా కూడా, లేదంటే వాళ్ళ ద్వారా మాకు తెలియపరచడం ద్వారా కూడా పిల్లలు ఎవరనేది ఐడెంటిఫై చేయడానికి వాళ్ళ పేరెంట్స్కి అప్పగించడానికి అవకాశం ఉంటుంది. అందరూ కూడా ఈ విధంగా తెలియని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.